Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని 4వ వార్డులో పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. భారీ వర్షంలో సైతం లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి అవ్వాతాతలకు పింఛన్లు అందజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని 4వ వార్డులో జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయం మహిళా పోలీస్ దూదేకుల హసీనా, జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ దూదేకుల ఖాసీం సైదా, 4వ ward incharge Adepu Kiriti, 262 booth incharge Srinivasarao, Dumme Srinu, Naraboina Narasimharao, Jajam Rangarao, Boors Veeraiah తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 31వ తారీఖు మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వీరి యొక్క ఆదేశాల మేరకు, ముఖ్యంగా గురజాల నియోజకవర్గం ఎమ్మెల్యే yarapathineni శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు పింఛను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ప్రతి నెల కూడా 1వ తారీఖు పింఛను ఇస్తా ఆ 1వ తారీఖు 100% కూడా పూర్తి చేయడం మనం చూస్తూ ఉన్నాం. కానీ రేపు ఆదివారం రావడం వల్ల ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు. ఎందుకంటే పింఛన్దారులు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉంటాయి. నెలాఖరు వస్తే పాల బిల్లు కానీ ఇంటి ఖర్చులు కానీ వీటన్నిటి కూడా ఉపయోగించుకుంటారు. ఎవరిని ఇబ్బంది పడకూడదని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన yarapathineni శ్రీనివాసరావు గారు, ఎందుకంటే పేద ప్రజల గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం జోరు వర్షం. ఈ జోరు వర్షంలో కూడాను సచివాలయ సిబ్బంది కూడా ఎంతో ఉత్సాహంగా ఏదైతే యొక్క రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటున్నారో ఈ యొక్క ఎంప్లాయీస్ కూడాను వారు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క వర్షంలో కూడా వచ్చి వాళ్ళందరికీ పింఛను పంపిణీ చేయడం కూడా చాలా ఆనందదాయకం. అదేవిధంగా పింఛన్దారులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వం కావాలి, మేమందరం ఓట్లు వేసినందుకు ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళందరూ చెప్పడం కూడా మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు పిడుగురాళ్ల పట్టణంలో 4వ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు అందరూ కూడా పాల్గొని యొక్క బిఎల్ఓ గారి ఎంపటే ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క పింఛన్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి సహకరించినటువంటి మా గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే yarapathineni శ్రీనివాసరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి yarapathineni గారి నాయకత్వం, వర్ధిల్లాలి yarapathineni గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇది బాగు.